Hello అండి, welcome to H L S Vlogs. ఈరోజు మనం క్విక్గా అండ్ healthy breakfast recipe చూసేద్దాం. అదేంటంటే ఓట్స్ idly. సో దానికోసం ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని దానిలో ఒక కప్ ఓట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది బాగా వేగిన తర్వాత ఫైన్ పౌడర్ చేసి పెట్టుకోవాలి. సో అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసి తాలింపు గింజలు, అలానే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, క్యారెట్ తురుము అండ్ పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఒక కప్పు ఓట్స్కి ఇప్పుడు హాఫ్ కప్పు idly రవ్వ వేయించుకోవాలన్నమాట. idly రవ్వ వల్ల ఏమవుతుందంటే మనకి idly ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది అండ్ తాలింపు వల్ల చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది idly. సో తాలింపు మాత్రం మిస్ అవ్వకండి. ఇప్పుడు రవ్వ బాగా వేగిన తర్వాత ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న ఓట్స్ని కూడా వేయించుకోవాలి. ఇదంతా వేగిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ కప్ కర్డ్, అలానే హాఫ్ కప్ వాటర్. వాటర్ మాత్రం చూసుకుంటూ కలుపుకోండి. సో మనకి కన్సిస్టెన్సీ వచ్చేసి సేమ్ idly బ్యాటర్ ఉన్నట్టు ఉండాలి. ఒకవేళ కొంచెం వాటర్ ఎక్కువైనా పర్వాలేదు, ఎందుకంటే దీన్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనం నానబెట్టుకుంటే ఆ ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా రవ్వ అబ్జర్వ్ చేసుకుంటుంది. మీకు కనుక దాన్ని పక్కన పెట్టే టైం లేకపోతే కొంచెం బేకింగ్ పౌడర్ వేసేసుకొని వెంటనే idly పెట్టేసుకోవచ్చు. సో నేనైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకున్నాను, దానివల్ల చాలా టేస్టీగా వచ్చాయి ఇడ్లీస్ అయితే. మీరు కూడా కుదిరితే పక్కన పెట్టండి, లేదు అంటే కొంచెం బేకింగ్ పౌడర్ వేసేసుకోండి. నార్మల్ idly లాగే ఇంకా మనం idly స్టాండ్లో వేసేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్లో idly రెడీ అయిపోతుంది అనమాట. సో చాలా tasty and healthy idli recipe చూసేసారుగా. మీరు కనుక డైట్లో ఉన్నా లేదా మీ పిల్లలు మావాడిలాగా తినకుండా ఉన్నా, సో ఒక idly తిన్నా కనీసం ఏదో healthy గా అన్నా ఉంటారు. సో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్.